Vangaveeti Radhakrishna tdpలో చేరికకు ముహూర్తం ఖరారైంది. రేపు tdp తీర్థం పుచ్చుకోనున్నారు. అయితే ఎన్నికల్లో పోటీపై నిర్ణయాన్ని మాత్రం tdp అధినేత చంద్రబాబుకి రాధా వదిలేశారు. దాదాపు గంటన్నర పాటు చంద్రబాబుతో చర్చలు జరిపిన మీదట ఈ నిర్ణయం తీసుకున్నారు. తాను ఈ ఎన్నికలలో tdp తరఫున ప్రచారం చేసేందుకు సిద్ధంగా ఉన్నానని అన్నారు. చంద్రబాబుతో భేటీలో వైసీపీలో తనకు జరిగిన అవమానాలు కూడా రాధా ప్రస్తావించినట్లు తెలుస్తోంది. తనకు ఎన్నికల్లో పోటీ చేయడం ప్రధాన ఉద్దేశ్యం కాదని, వైసీపీని ఓడించడమే ప్రధాన లక్ష్యమని రాధా పేర్కొంటున్నారు. మొత్తానికి tdpలో చేరేందుకు రాధా అంగీకారం తెలిపారు. cm chandrababu నివాసానికి వంగవీటి రాధా వెళ్లారు. మాజీ ఎంపీ లగడపాటితో కలిసి రాధా సీఎంతో భేటీ అయ్యారు. సుమారు 2 గంటల పాటు రాధా తన రాజకీయ భవిష్యత్తుపై సీఎంతో చర్చించినట్లు తెలుస్తోంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే రేపో మాపో వంగవీటి రాధా పసుపు కండువా కప్పుకుంటారని విశ్వసనీయ వర్గాల సమాచారం. కాగా రాధా tdpలో చేరితే ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, అసలు పోటీ చేస్తారా లేదా అనే విషయంపై మాత్రం ఇప్పటికీ క్లారిటీ రాలేదు. అయితే వంగవీటి అభిమానులు, అనుచరులు మాత్రం విజయవాడ సెంట్రల్ నుంచే పోటీ చేయాలని రాధాపై ఒత్తిడి తెస్తున్నట్లు తెలుస్తోంది. అర్ధరాత్రి 12 గంటలకు చంద్రబాబు నివాసానికి వచ్చిన వంగవీటి రాధ మాజీ ఎంపీ లగడపాటితో కలిసి చంద్రబాబుతో భేటీ అయ్యేందుకు వచ్చిన వంగవీటి రాధాకు మచిలీపట్నం ఎంపీ టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. వంగవీటి రాధాకృష్ణను ఏపీ cm chandrababu నాయుడుకు దగ్గర చేయడంలో కీలక పాత్ర పోషించిన లగడపాటి రాజగోపాల్ 2 రోజుల క్రితంతో పాటు బెజవాడ tdp నేతలు రాధాకృష్ణతో సమావేశమయ్యారు. వంగవీటి రాధా డిమాండ్లు పరిష్కారంలో చొరవ చూపించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏపీ cm chandrababu నాయుడుతో భేటీ తర్వాత అధికారికంగా పార్టీలో చేరనున్నట్లు తెలిసిన వంగవీటి రాధా అనుచరులు వైసీపీని వీడే సమయంలో జగన్పై తీవ్ర ఆరోపణలు చేసిన వంగవీటి రాధా అప్పట్లోనే tdpలో చేరతారనే ప్రచారం జరిగింది. tdp నేతలు సైతం రాధా నివాసానికి వెళ్లి పార్టీలోకి ఆహ్వానించారు. అయినా రాధా tdpలో చేరే అంశంపై క్లారిటీ ఇవ్వలేదు. అయితే ఎన్నికల షెడ్యూల్ రావటం, టికెట్లు ఖరారు పూర్తి కావస్తుండటంతో రాధా చేరిక విషయంలో స్పష్టత కోసం లగడపాటి మధ్యవర్తిత్వం వహించారు. ఆయన ఇప్పటికే 2 సార్లు రాధాతో భేటీ అయ్యారు.